హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to my channel home cooking gardening అండి. చూసారండి టమాటా అసలు ఎంత బాగున్నాయో. ఎప్పటి నుంచో పిల్లలైతే నన్ను టమాటా పలావ్ చేయమని అడిగారనమాట. చాలా కాలం అయిపోయింది. ఇవి చక్కగా మార్కెట్లో తెచ్చారు, ఎంతో బాగున్నాయి అనమాట. హైబ్రిడ్ కాయలు అనుకుంటా, బాగా పెద్దగా ఉన్నాయి. సరే సరే కదా అని వీటిని చూసి ఇప్పుడైతే మరి ఈ సీజన్లోని పిల్లల్ని మరి ఎగ్స్ కానీ చికెన్ తినొద్దు అంటున్నారు కదా, వాళ్ళు కొంచెం అసంతృప్తితో ఉండకుండా చక్కగా మిల్ మేకర్ వేసి నేనైతే ఇక్కడ టమాటాలతోటి పలావ్ చేస్తున్నానండి. చక్కగా చికెన్ కంటే మటన్ కంటే చేపల కంటే ఎంతో టేస్ట్ ఉంటుందండి. చూడండి, నేను మీకు ఆల్రెడీ మసాలా సరుకులు చూపించాను. టమాటాలు చూసారా, మూడు తీసుకున్నాను పెద్దవి. అలాగే ఎండుమిర్చి మూడు, వెల్లుల్లిపాయలు చక్కగా ఇవి మంచినీళ్ళల్లో కడిగి చక్కగా ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలన్నమాట. ఆ పైన ఉన్న తొక్కను చూసారండి, ఆ తొక్క లేరు ఊడిపోయేలాగా చక్కగా ఒక పావు గంట ఇంచుమించు టెన్ మినిట్స్ అయితే కనుక ఉడకబెట్టుకుంటే ఎండుమిర్చి, వెల్లుల్లి, టమాటాలు చక్కగా పేస్ట్ చేసుకోవచ్చండి. అలాగే మనం ఈ టమాటా పులావ్ చేసుకున్నప్పుడు మనకి అసలు ఆ తొక్క అనేది పైన లేయర్ ఉంటుంది కదా, అది మనకి అసలు ఇబ్బంది ఉండదన్నమాట. చక్కగా తీసేసుకుంటే నీట్గా ఉంటుంది, రైస్ కూడా తినడానికి ఇష్టంగా ఉంటుంది అన్నమాట. చూసారు కదండి, ఉడకబెట్టేసుకున్నాము. చక్కగా పైన లేయర్ అంతా తీసేసుకుని పేస్ట్ పట్టేసుకున్నాము. ఇక్కడైతే జీడిపప్పు, అలాగే కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసాను, ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పులు, అలాగే మనం చక్కగా దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, అలాగే మీకు అక్కడ మీకు చూపించాను కదండి బండ పువ్వు అంటారు, పలావ్ ఆకు అయితే లేదనమాట. ఆ ఉన్న వాటితో చేసేసాను, ఒక్కటే లేదు. చక్కగా ఆల్రెడీ మనం ఎండుమిర్చి చేసుకున్నాం కాబట్టి స్పైసీనెస్ కావాలనుకుంటే కనుక పచ్చిమిర్చి రెండు వేసుకోవచ్చు. నేను ఒకే ఒక్కటి వేసాను అనమాట. అలాగే దీనిలో చక్కగా బాగా ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా జీడిపప్పులు మసాలా సరుకు అంతా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ టమాటా పేస్ట్ ఉంది కదండి, చక్కగా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మిల్ మేకర్లు అయితే నేను కడిగి పక్కన నానబెట్టేసుకున్నానండి, పక్కన పెట్టుకున్నాను, నీళ్లు వడగట్టేసి పక్కన పెట్టుకున్నాను. మనం టమాటాలు బాయిల్ చేసినటువంటి వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ పాడవేయకుండా ఆ వాటర్కి ఇంకా ఇంకొంచెం యాడ్ చేసుకుని మనం చక్కగా మనం పలావ్లోకి మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా చక్కగా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటాం కదండి, ఆ విధంగా మొత్తానికి మిల్ మేకర్ వేసి టమాటాతోటి పలావ్ చేశాను. అసలు ఎంతో బాగుందండి. జీడిపప్పులు చక్కగా పిల్లలకి అసలు చికెన్ లేదు ఎగ్స్ లేవు అనేటటువంటి ఆ నిరుత్సాహం అనేది లేకుండా ఇష్టంగా తింటారు. నేను ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. నేను అందుకోసమే ఎర్లీ మార్నింగ్ ఎంత ఫాస్ట్గా చేశానండి. ఎందుకంటే చక్కగా వాళ్ళు పిల్లలకి పెట్టిన ప్రతి లంచ్ బాక్స్ కూడా ఇష్టంగా తినాలన్నమాట. పిల్లలకి ఏది ఇష్టం అది పెడితే ఎంతో ఇష్టంగా తింటారు కదండి. అలాగే మేము కూడా చేపల కూర వండుకున్నాం, చేపలు దాంతో తిన్నాము. చక్కగా దాంతో కూడా కాంబినేషన్ అయితే భలే ఉందండి. అలాగే మా గార్డెనింగ్లో ఉన్నటువంటి సపోటా మొక్క అండి. ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడుది కాదు ఇది, ఇంతకుముందు తీసిన వీడియో అనమాట. ఇప్పుడైతే కాయలన్నీ పండిపోయి రోజు కింద పడిపోతున్నాయి, పక్షులన్నీ తినేస్తున్నాయి అనమాట. డైలీ మేము తింటున్నాం అనమాట. అవైతే మీకు ఇంకా చూపించలేదు, చూపిస్తానండి. చెట్టు నిండా కాయలు వచ్చినాయి అనమాట. మేము ఏ విధంగా వీటికి ఎటువంటి రసాయనాలు కానీ ఆర్గానిక్ కానీ ఎటువంటివి ఏమీ వాడలేదు. జస్ట్ వాటర్ అయితే పోస్తామండి. చక్కగా మంచి మట్టి నేలలో పెట్టాం కాబట్టి చక్కగా వాటికి కావాల్సిన పోషకాలు అన్నీ అంది. కాయలు అయితే చక్కగా ఎంతో బాగా కాస్తాయి అనమాట. స్వీట్ కూడా బాగుంటుందండి. ఇది పాల సపోటా అంటారండి. కాయ కూడా మంచి సైజులో ఉంటుందండి. చెట్టు నిండా కాయ వచ్చిందనమాట. ప్రతి సంవత్సరం మేము తింటూనే ఉంటాము. ఎంతో హ్యాపీనెస్ కదండి. ఇంటిలోనే ఉంటూ చక్కగా మరి ఈ విధంగా గార్డెనింగ్ చేసుకుంటూ, కుకింగ్ చేసుకుంటూ, అలాగే టైలరింగ్ అండి, ఎన్నో విధాలుగా కష్టపడుతున్నాం అనమాట. తప్పకుండా అటువంటి వారికి లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే కనుక ఇది అందరికీ ఎంతో చక్కగా మరి నిరుత్సాహపడకుండా ఏదో ఒకటి చేసుకుందాం అనేటటువంటి మంచి ఆలోచన అనేది అందరికీ ఉంటుందండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇతరులకి రీచ్ అవుతుంది అనమాట. అంతే కదండి. ఒక లైక్ చేస్తే అందరూ కూడా చక్కగా వీడియో చూస్తారు. పిల్లలకు కూడా ఇష్టంగా కొంతమంది తెలియని వారు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటారు. మా గార్డెన్లో ఉన్నటువంటి దొండపోదనమాట, బాగా చిన్నదండి. ప్రతి ఆకు ఆకుకి కాయలు వచ్చేసినాయి అనమాట. ఇది బీరదొండ అంటారండి. చక్కగా గుండ్రంగా ఉండి గుజ్జు ఎక్కువ ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా కాయలు ఎంతో బాగా టేస్ట్ ఉంటాయండి. చిన్న పాదు అనమాట. చిన్న పాదుకి కాయలు అయితే అసలు ఎంతో ఎక్కువ వచ్చినాయి అనమాట. అదో ఎంతో హ్యాపీనెస్ అండి. ఎంతో కష్టపడి ఇంట్లోనే పిల్లలకి నచ్చిన విధంగా వంట చేసుకుంటూ, ఇంకా మిగిలిన పనులు చేసుకుంటూ, టైలరింగ్ చేసుకుంటూ, కుకింగ్ చేసుకుంటూ, అలాగే గార్డెనింగ్ అండి. ఇన్ని విధాలుగా కష్టపడే వారికి అసలు ఎందుకో కానీ మరి వీడియోస్ చూసేవారు ఒక లైక్ కూడా చేయరండి. మరి ఏంటో తెలియదండి. ఒక లైక్ చేయడం వల్ల అది ఎంతో హ్యాపీనెస్ అండి. తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.